Welcome to my channel. నేను మీ హరీష్. ఈరోజు మనం మాలకొండకు వచ్చామండి. ఒకప్పుడు ఇది ప్రకాశం జిల్లాలో ఉంది, ప్రజెంట్ ఇది నెల్లూరు జిల్లాకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని లోపలికి వెళ్ళి గుడి చూద్దాం. చూడొచ్చు బొమ్మల షాపులు. ఈ ఒక్క లైన్ మాత్రమే ఉంటుంది బొమ్మల షాపులు. పిల్లలకి పెద్దలకి బొమ్మలు, లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్, గాజులు, క్యాప్స్. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఇక్కడ దేవుడి పటాలన్నీ అమ్ముతారు ఈ స్టాల్లో. మాలకొండ పైకి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇలా మెట్ల మీద వెళ్ళిపోవచ్చు, లేదంటే బస్సులు, కార్లు, బైక్ చేసుకుని అలా రోడ్డు ద్వారా వెళ్ళొచ్చు. ఇది మెట్ల మార్గం చూడొచ్చు. ఇది కొత్తగా నిర్మిస్తున్న మెట్ల మార్గం. అంతకుముందు ఇక్కడంతా మెట్లు ఉన్నాయి, ప్రజెంట్ ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉంది. చూడండి తిరుపతి లాగా ఎంత బాగుందో, తిరుపతి స్టెప్స్ లాగా వేస్తున్నారు ఇవి కూడా పైన అంతా కన్స్ట్రక్షన్ చేసి. అంతకుముందు రావాలంటే ఎండగా అదిరిపోయేది, ఇప్పుడు బాగా చేస్తున్నారు. మీరు చూస్తుంది ఇదంతా గోశాల అండి, మాలకొండ గోశాల. చాలా పెద్దది ఇది. గోశాలలో చాలా ఆవులు ఉంటాయండి, 1000 పైన ఆవులు ఉన్నాయి ఇక్కడ గోశాలలో. చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. చూడొచ్చు భక్తులు ఇరువైపులు నడుస్తున్నారు. చూడండి సగం మాత్రమే కంప్లీట్ అయింది, మీరు ఇంకా కాలేదు. వచ్చేవాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చేయండి, బస్కో లేకపోతే ఆటోలు ఉంటాయి, అటు సైడ్ నుంచి రండి. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ టైం చాలా బట్టేలాగా ఉంది, సగం మాత్రమే వేస్తున్నారు. ఇలా వస్తే ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఈ స్టెప్స్ నుంచి అడవిలో లోపు. ఫైనల్లీ దగ్గరికి వచ్చాం, ఇంకా కాస్తుంది. చూడొచ్చు ఆ షెడ్లన్నీ కొత్తగా నిర్మించినట్టున్నారు. ఫైనల్లీ పైకి వచ్చేసాం. ఇదంటే కొండ మెయిన్ ఎంట్రన్స్, పైకి వచ్చేసాం. గుడి మెయిన్ ఎంట్రన్స్ ఇది. చూడొచ్చు, ఇదే అండి మాలకొండ మెయిన్ ఎంట్రన్స్.
ఈ షెడ్లన్నీ కొత్తగా నిర్మించిన షెడ్లు బాగున్నాయి చూడండి. ఈ గుడి ఓన్లీ సాటర్డే మాత్రం ఓపెన్లో ఉంటుంది. మిగిలిందంతా ఓన్లీ ఒక్క వీక్లో ఒక్క సాటర్డే మాత్రం ఈ టెంపుల్ ఓపెన్ చేస్తారు. ఈ గుడి స్పెషాలిటీ అది. ఎన్నో అక్కడ గుండ్లు చేయించుకునే ప్లేస్ అది. ఆ షెడ్లన్నీ గుండ్లు తలనీలాలు సర్పించేది. కనిపించే లైన్లు లడ్లు క్యూ అండి. ఇది గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపాయల దర్శనం ఉంటుంది. ఇటు సైడ్ ఫ్రీ, ఇటు సైడ్ 100 రూపీస్ టికెట్. నమస్తే, మాకు టెంపుల్లో మా ఫ్రెండ్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి మాకు ఫ్రీ, మేము డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది 100 రూపీస్, ఆ సైడ్ ఫ్రీ దర్శనం. చూడండి జనాలు ఎంత కిటకిటలాడుతున్నారు. చూడవచ్చు. మాకు చిన్నప్పుడు ఇలాగే వెళ్ళేవాళ్ళం, తర్వాత స్టెప్స్ అన్నీ వేశారు. మా చిన్నప్పుడు ఈ గుహలో నుంచి వెళ్ళేవాళ్ళం, చాలా బాగుండేది, మంచి ఎక్స్పీరియన్స్. ఇదే అండి ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. గోవిందా. ఇదండి కొండ పైకి వెళ్ళే మరొక దారి.
లేట్ అయింది
ఇదే అండి కొండ కిందకు వచ్చే దారి, కొండ పైకి వెళ్ళే దారి. ఇది బస్సుల ద్వారా బైకుల ద్వారా రావచ్చు, ఆటోలు. వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రావాలి, లేదంటే పక్కన ఎవరో ఎక్కిస్తారు తీసుకొచ్చి కిందకి.
మన కొండగట్టే.
ఇప్పుడు మా డ్రైవర్ కొండగట్లు కానీ ఏటో గట్టి అని ఎక్కిస్తాడు. మీ ఊర్లో ఏమైనా గట్టి ఉన్నా చెప్పండి, ఎక్కిస్తాడు వచ్చి.
కాబట్టి మీరు వస్తారా డౌట్.
తర్వాత ఇంక వచ్చేది రాంది మీ ఇష్టం, ఇంకా ఎక్కించేది మాత్రం ఎక్కిస్తాడు. జాగ్రత్తగా రావాలి, కాకపోతే చాలా ప్రమాదకరమైన రోడ్డు.
అందుకే బోర్డులు కూడా చూడండి, అక్కడ బోర్డులు కూడా పెట్టారు.
చూడండి ఇక్కడ యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా రావాలి. యూత్ మీకే మీరు కొంచెం జాగ్రత్తగా రండి.
మీకోసం మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు పోనిద్దులే రమేష్?
అది నాకు తెలియదట, నాకు సంబంధమే లేదు.
మనం డ్రైవర్స్ కాదా మహేష్?
ఎవరైనా లైసెన్స్ లేదండి.
పెట్టుకోవాలమ్మా లైసెన్స్ నువ్వు పెట్టుకోలే,
సరే, లైసెన్స్ పెట్టుకుని ఇప్పుడు అల్లా రకం.
లైసెన్స్
పెట్టుకోవాలి, పోవాలి.
చూడండి పాము మెలికలు ఎలా ఉన్నాయో, సీక్రెట్ మెలికలు. అటు గడిపోతుంది.
అరే, ఆ వీడియోలో యాక్సిడెంట్ స్పాట్, ఆ స్పాట్ మనమే చూపాను పని.
వచ్చేసాం. ఇదే లాస్ట్. ఇక్కడ టికెట్ తీసుకున్నది కాకపోతే.